హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒకరోజు చాణక్యుడు చంద్రగుప్తుడిని అడుగుతాడు, రాజా, మన రాజ్యంలో ధనాన్ని ఎలా సృష్టించగలం అని అడుగుతాడు. అప్పుడు చంద్రగుప్తుడు అంటాడు, జనాల మీద పన్ను విధించి మనం ధనాన్ని సృష్టించగలం అంటాడు. నిజమే, కానీ అది ధనాన్ని సృష్టించడం అవ్వదు అంటాడు చాణక్యుడు. అప్పుడు చంద్రగుప్తుడు కొంచెం ఆలోచించి జనాలకి అప్పిచ్చి వడ్డీ వసూలు చేసుకోవడం, దీనివల్ల ధనాన్ని సృష్టించవచ్చు అంటాడు. చాణక్యుడు ఇది కూడా బాగానే ఉంది, కానీ ఇది కూడా పూర్తిగా ధనాన్ని సృష్టించడం అవ్వదు అంటాడు. అప్పుడు మీరే చెప్పండి గురువుగారు, మీరేదో అనుకున్నారు కదా అది చెప్పేయండి అని అంటాడు చాణక్యుడిని. అప్పుడు చాణక్యుడు నాతో రా అని ఊరు చివరున్న పొలానికి తీసుకుపోతాడు. అక్కడ రెండు పొలాలు ఉంటాయి. ఒక పొలం ఏమో పంటతో సమృద్ధిగా ఉంటుంది, ఇంకో పొలం ఏమో బంజరు భూమిలా ఉంటుంది. అప్పుడు చాణక్యుడు పండిన పొలాన్ని చూపించి ఇలా ధనాన్ని సృష్టించగలం అంటాడు. ఒక రైతు తన కష్టాన్ని ఒక చోట పెడితే దాని నుంచి వచ్చే పంటతో మన రాజ్యానికి ఆహారం వస్తుంది. ఎక్కువ ఆహారం పండితే మనం వేరే వాళ్ళకి అమ్మి ధనాన్ని సృష్టించగలం అంటాడు. అలా మనం రైతుల్ని ఖాళీగా ఉన్న పొలాల్ని పండించేలా చేసి పంటకి పనికిరాని భూములను వ్యాపారవేత్తలకిచ్చి అక్కడ మన రాజ్యానికి ఉపయోగపడే కర్మాగారాల్ని నిర్మించి చీరలు నేయించి బట్టలు కుట్టించి ఎంత ఎక్కువ మనం ఉత్పత్తి చేస్తే అంత ఎక్కువ ధనాన్ని మనం సృష్టించగలమని చాణక్యుడు చెప్తాడు. ఈ చాణక్యుడి కథలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు మూడు ఉన్నాయి. ఒకటి హార్డ్ వర్క్. మన దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ కష్టపడే స్వభావం లేకపోతే ఏమున్నా కూడా పనికిరాదు. సో మన దగ్గర రిసోర్సెస్ ఉన్నప్పుడు హార్డ్ వర్కింగ్ నేచర్ని అలవాటు చేసుకోవాలి. రెండోది స్కిల్ డెవలప్మెంట్. కొత్తగా ధనాన్ని సృష్టించాలంటే ఎప్పటికప్పుడు కొత్తగా కొత్త విషయాలు నేర్చుకోవాలి. ఒకప్పుడు పొలం దున్నడం ఒక స్కిల్, తర్వాత ఫ్యాక్టరీలో పనిచేయడం ఒక స్కిల్, తర్వాత IT కంపెనీలో పనిచేయడం స్కిల్. ఇప్పుడు స్లోగా ఇంట్లో ఉండి కూడా పనిచేసేలా ప్రపంచం మారిపోతుంది. సో కొత్తగా ఏమైనా వస్తే అది మంద కాదులే అని అనుకోకుండా మన స్కిల్ని ఎలా మెరుగుపరుచుకోవాలి, కొత్త స్కిల్స్ని ఏం నేర్చుకోవాలనే ఆలోచన ఎప్పుడూ చేస్తూ ఉండాలి. అండ్ చివరిది ప్రొడక్టివిటీ. మీ సమయాన్ని రోజులో కొంతసేపైనా మీకు ఏదైనా లాభం ఉండే పనిలో పెట్టడం అలవాటు చేసుకోండి. ప్రొడక్టివిటీ పెరిగితే ధనం వచ్చే అవకాశాలు కూడా పెరుగుతాయి. సో ఈ కథ అయిపోయాక చంద్రగుప్తుడు పని మీద బయటకు వెళ్ళాడు. చాణక్యుడు ఒక పాఠశాలకు వెళ్ళి తన శిష్యుల్ని ఏమైనా సందేహాలు ఉన్నాయా అని అడుగుతాడు. అప్పుడు తన శిష్యుల్లో ఒకడు ధనాన్ని ఎలా పెంచుకోవాలి అని అడుగుతాడు. దానికి చాణక్యుడు ఒక కథ చెప్పాడు. ఒకానొక ఊరిలో ఒక పేద రైతు ఉండేవాడు. అతనికి ఒక రూపాయి మాత్రమే ఉంది. ఆ ఒక్క రూపాయిని జాగ్రత్తగా దాచుకుని రోజు దాన్ని చూసుకునేవాడు. కానీ అతని జీవితంలో ఏమీ పెద్దగా మార్పు రాలేదు. ఒకరోజు ఆ ఊరికి ఒక తెలివైనవాడు వచ్చాడు. రైతు తన కష్టాన్ని చెప్పుకున్నాడు. ఆ తెలివైనవాడు ఇలా సలహా ఇచ్చాడు, నీ రూపాయిని వాడు, దానితో విత్తనాలు కొని నాటు అని చెప్తాడు. రైతు అలాగే చేస్తాడు. కొద్ది నెలల్లోనే అతని పంట బాగా పండింది. దాన్ని అమ్మి మరిన్ని విత్తనాలు కొన్నాడు. ఇలా కొన్నేళ్లలో అతను ధనవంతుడిగా మారిపోయాడు.
చాణక్యుడు ఈ కథ చెప్పి తన శిష్యులకి ఒకటే చెప్పాడు, ధనం అంటే కేవలం దాచుకోవడం కాదు, దాన్ని సరిగ్గా ఇన్వెస్ట్ చేయడం. అప్పుడే అది పెరుగుతుంది. మీ నాలెడ్జ్, మీ స్కిల్స్ని కూడా ఇలాగే పెంచుకోవాలి. వాటిని ఉపయోగించి మరింత నేర్చుకోవాలి. అప్పుడే మీరు నిజమైన ధనాన్ని సంపాదించగలరు. ఈ చిన్న కథ ద్వారా చాణక్యుడు ధనం యొక్క నిజమైన విలువని అందరికీ అర్థమయ్యేలా చెప్పాడు. అలాగే మనం కూడా మన దగ్గరున్న వనరులను ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవాలి. అప్పుడే మనం ధనాన్ని సంపాదించుకోగలం. ఇదంతా చెప్తున్నప్పుడు ఒక శిష్యుడు చాణక్యుడిని అడుగుతాడు, గురువుగారు, మా ఇంటి పక్కన ఉన్న ఒక రైతు చనిపోయాడు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయికి ఎలా సహాయం చేయాలి, ఏమైనా ధనం ఇస్తే మంచిదా కాదా అని అడుగుతాడు. అప్పుడు చాణక్యుడు చెప్తాడు, ఒకరికి చేప ఇవ్వడం కంటే కూడా చేపలు పట్టించడం నేర్పిస్తే మంచిది అంటాడు. ఈ మాట ఎప్పుడు మనం గుర్తుంచుకోవాలి. మన జీవితంలో కూడా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు, మన ఫ్యామిలీ ఫైనాన్షియల్గా సర్వైవ్ అవ్వడం కష్టమైనప్పుడు వాళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడతారు. కానీ అది ఎప్పుడూ కూడా మంచిది కాదు. సో మనం ప్రేమించే ఫ్యామిలీ ఎప్పుడు కష్టాలు పడకూడదు అంటే టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మంచిదని రికమెండ్ చేస్తాను. ఇది మన ఫ్యామిలీకి ఒక సేఫ్టీ నెట్లా పనిచేస్తుంది, ఒక ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇస్తుంది. సో మనల్ని మనం అడగాలి, మనకి టర్మ్ ఇన్సూరెన్స్ ఉందా? ఒకవేళ లేకపోతే ఈ రోజే టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. జస్ట్ 600 నుంచి 700 నెలకి కడితే 2 కోట్ల కవర్ వచ్చే ప్లాన్స్ ఉన్నాయి. అలాగే సెక్షన్ 80C కింద 1.5 lakh వరకు ట్యాక్స్ సేవ్ చేసుకోవచ్చు. 80 years దాకా కవరేజ్ ఇస్తుంది. అలాగే 59 క్రిటికల్ ఇల్నెసెస్ కూడా ప్రొటెక్షన్ ఇస్తుంది. పాలసీ బజార్ ఆన్లైన్ పోర్టల్ అవ్వడం వల్ల కొన్ని ప్రీమియం బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, రైడర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అలాగే వాళ్ళ రిప్రజెంటేటివ్స్ మన ఇంటికి వచ్చి మనకి హెల్ప్ కూడా చేస్తారు. సో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ను ఒకసారి క్లిక్ చేయండి. 51+ ఇన్సూరర్ పార్ట్నర్స్ ఉన్నారు. సో కంపేర్ చేసి మీకు నచ్చిన టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. అలాగే 10% డిస్కౌంట్ ఉంది అండ్ 24/7 క్లెయిమ్ అసిస్టెన్స్ కూడా ఉంది. Coming back to the video. So చాణక్యుడు ఇంకా శిష్యుల సందేహాలు వింటూ ఉంటాడు. అందులో ఒక శిష్యుడు లేచి అంటాడు, ధనాన్ని వచ్చినట్టు ఖర్చు పెట్టేయొచ్చు కదా, అసలు ఎందుకు దాయాలి అని ఒక శిష్యుడు అడిగాడు. అయితే అప్పుడు చాణక్యుడు ఒక కథని చెప్పాడు. అయితే ఆ కథని మనకి తగ్గట్టుగా కొంచెం మార్చి చెప్తాను వినండి. ఒకానొక ఊర్లో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకరు చాలా హార్డ్ వర్కింగ్, మరొకరు కాస్త అలసత్వంతో లేజీగా ఉండేవాడు. వారిద్దరూ ఒకే కంపెనీలో పనిచేసేవారు. హార్డ్ వర్కింగ్ ఫ్రెండ్ ప్రతి నెల తన శాలరీలో కొంత భాగాన్ని సేవ్ చేసేవాడు. కానీ లేజీ ఫ్రెండ్ మాత్రం అన్ని డబ్బులు ఖర్చు పెట్టేసేవాడు. ఒకరోజు ఆ కంపెనీలో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. చాలామంది ఉద్యోగాలు పోయాయి. ఈ ఇద్దరు స్నేహితుల ఉద్యోగాలు కూడా కోల్పోయారు. హార్డ్ వర్కింగ్ ఫ్రెండ్ తాను సేవ్ చేసిన డబ్బుతో కొన్ని నెలలు గడిపాడు. అలాగే తాను సేవ్ చేసిన ఆ కొంత ధనాన్ని కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి కూడా ఇన్వెస్ట్ చేసుకున్నాడు. మంచి ఉద్యోగం సంపాదించాడు. కానీ రెండో ఫ్రెండ్కి సేవింగ్స్ లేవు. అతను చాలా కష్టాలు పడ్డాడు. కొత్తగా ఏమీ నేర్చుకోలేదు, కొత్తగా ఉద్యోగం కూడా సంపాదించుకోలేకపోయాడు. ఈ సంఘటన తర్వాత చాణక్యుడు తన శిష్యులకి చెప్పాడు, జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, కాబట్టి మనం ఎప్పుడు కొంత డబ్బుని సేవ్ చేసుకోవాలి. ఇది మనల్ని కష్టకాలంలో ఆదుకుంటుంది. సేవింగ్స్ అనేవి కేవలం భవిష్యత్తు కోసం మాత్రమే కాదు, అవి మనకి మెంటల్ పీస్ని కూడా ఇస్తాయి. డబ్బు సేవ్ చేయడం అంటే కేవలం దాచిపెట్టడం కాదు, దాన్ని సరైన చోట ఇన్వెస్ట్ చేయడం కూడా చాలా ముఖ్యం. ధనాన్ని మీ నాలెడ్జ్లో, మీ స్కిల్స్లో ఇన్వెస్ట్ చేయడం కూడా ఒక రకమైన సేవింగ్స్ లాంటిదే అని చాణక్యుడు చెప్తాడు.
ఇంతలో ఇంకొక శిష్యుడు లేచి, గురువుగారు మీరు మొన్న కూడా చెప్పారు, ధనం ఎంత సంపాదిస్తున్నాం, ఎలా సంపాదిస్తున్నాం ఎవరికి చెప్పొద్దు అంటున్నారు, ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు చాణక్యుడు ఇంకొక కథ చెప్తాడు. ఒకానొక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను చాలా సక్సెస్ఫుల్, బాగా సంపాదించాడు. కానీ అతనికి ఒక అలవాటు ఉండేది. తన ఆదాయాన్ని, తన సేవింగ్స్ గురించి అందరికీ చెప్పేసేవాడు. నేను ఎంత సంపాదించాను, అక్కడ ఆ ఎకరం కొనేసాను, ఇక్కడ ఈ బిల్డింగ్ కొనేసానని తెగ చెప్పేసుకునేవాడు. ఒకరోజు అతని పక్కింటి వాడు అతన్ని కలిసి అన్నాడు, మిత్రమా, నాకు కొంత డబ్బు అవసరం ఉంది, ఇవ్వు, నీ దగ్గర ఎలాగో చాలా డబ్బు ఉంది కదా, నాకు లోన్ ఇవ్వు అంటాడు. వ్యాపారి మంచి మనసుతో అతనికి డబ్బు ఇచ్చాడు. కానీ ఆ పక్కింటి వాడు ఆ డబ్బుని ఎప్పటికీ తిరిగి ఇవ్వలేదు. ఇలా మరికొందరు కూడా వ్యాపారి దగ్గరికి వచ్చి డబ్బు అడిగారు. వ్యాపారి వారందరికీ సహాయం చేశాడు, కానీ చాలామంది ఆ డబ్బుని తిరిగి ఇవ్వలేదు. కొద్ది కాలానికి వ్యాపారి ఫైనాన్షియల్ ట్రబుల్స్లో పడ్డాడు. అతని బిజినెస్ కూడా దెబ్బతింది. కానీ ఆ వ్యాపారికి తిరిగి ఎవరూ హెల్ప్ చేయలేదు. ఇక్కడ చాణక్యుడు చెప్దాం అనుకుంటున్న పాఠం ఏంటంటే, మీ ధన విషయాల్ని రహస్యంగా ఉంచండి. ప్రతి ఒక్కరితో మీ ఆర్థిక స్థితిని పంచుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే కొందరు మీ మీద అనవసరమైన ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. జలసీ వల్ల కొంతమంది మీకు హాని కూడా తలపెడతారు. మీరు కష్టపడి సంపాదించిన దాన్ని మీరు కోల్పోయే అవకాశం ఉంటుంది ఎప్పుడైతే మీరు ఎక్కువ మందికి చెప్పుకుంటారో. మీ ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ని కేవలం మీ ఫ్యామిలీ, మీ ట్రస్టెడ్ అడ్వైజర్స్తోనే షేర్ చేసుకోండి. ధనం విషయంలో గోప్యం చాలా ముఖ్యం. అలాగే నిజమైన స్నేహితులు మీ ధన స్థితిని బట్టి మిమ్మల్ని జడ్జ్ చేయరు, మీ మంచి గుణాల్ని బట్టి మాత్రం మిమ్మల్ని గౌరవిస్తారు. సో ధనం సంపాదిస్తే మంచిది, అందరికీ చాటి చెప్పాల్సిన అవసరం లేదు అని చాణక్యుడు చెప్పాడు. ఆ తర్వాత ఇంకొక శిష్యుడు తలగొక్కుంటూ ఆలోచిస్తున్నాడు. చాణక్యుడు ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు అతను అన్నాడు, ఎవరికీ చెప్పకుండా మా నాన్నగారిలాగా పీనాసితనంతో ఉండడం మంచిదేనా అని అడిగాడు. అప్పుడు చాణక్యుడు లేదు, అది కూడా మంచిది కాదని ఒక కథ చెప్పాడు. ఒక ఊరిలో ఒక చాలా ధనవంతుడైన వ్యక్తి ఉండేవాడు. అతను చాలా పీనాసిగా ఉండేవాడు. ఎప్పుడు తన ధనాన్ని పెంచుకోవడమే అతని ఆలోచన. ఒకరోజు అతని దగ్గరికి ఒక సాధువు వచ్చాడు. సాధువు అన్నాడు, నాయనా, నీ వద్ద ఉన్న ధనంలో కొంచెం దానం చేయి, దానివల్ల నీకు పుణ్యం వస్తుంది అని చెప్తాడు. ధనవంతుడు నవ్వు అంటాడు, నేనెందుకు దానం చేయాలి, నా డబ్బు నాది, నేను దీన్ని కష్టపడి సంపాదించాను, నీకెందుకు ఇవ్వాలి అంటాడు. సాధువు శాంతంగా చెప్తాడు, సరే నీకు ఒక ప్రశ్న, నువ్వు చనిపోయాక నీ ధనాన్ని ఎవరు అనుభవిస్తారు అంటాడు. ధనవంతుడు గర్వంగా అంటాడు, నా కుటుంబం, నా పిల్లలు అనుభవిస్తారు అంటాడు. సాధువు మళ్ళీ అడుగుతాడు, మరి నీ పిల్లలు చనిపోయాక అంటాడు. ధనవంతుడు వాళ్ళ పిల్లలు అనుభవిస్తారు అంటాడు. అప్పుడు మళ్ళీ సాధువు అడుగుతాడు, వాళ్ళ తర్వాత అని. ధనవంతుడు ఆలోచనలో పడతాడు. అతనికి సమాధానం తెలియలేదు. సాధువు చెప్తాడు, చూసావా, చివరికి నీ ధనం నీది కాదు, అది ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళిపోతూనే ఉంటుంది. కాబట్టి దాన్ని మంచి పనులకు వాడు, లేకపోతే నీ జీవితాన్ని వృధా చేసుకుంటావు. అప్పుడు చాణక్యుడు తన శిష్యులకి ఒకటే చెప్పాడు, ధనం ముఖ్యమే, కానీ ధనాన్ని అతిగా ప్రేమించకూడదు. దాన్ని ఒక టూల్ లాగా చూసుకోవాలి. దాన్ని ఒక పనిముట్టులాగా, ఒక టూల్ లాగా చూసుకోవాలి. దాన్ని సరిగ్గా వాడాలి, కానీ దాని మీద అతి ఆసక్తి పెట్టుకోకూడదు. అతి లోభం మనిషిని మంచి నుండి దూరం చేస్తుంది. నిజమైన సంతోషం డబ్బులో కాదు, మన మంచి పనుల్లో ఉంటుంది. ధనం సంపాదించడం తప్పు కాదు, కానీ దాన్ని ఎలా సద్వినియోగం చేయాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీరు ధనం సంపాదిస్తే మీ కుటుంబానికి, సమాజానికి సహాయపడండి. అప్పుడే మీ జీవితానికి నిజమైన అర్థం ఉంటుంది. ధనం మీద వ్యామోహం తగ్గించి మీ ధనాన్ని సరిగ్గా వాడటం నేర్చుకోండి అని చెప్తాడు. ఇంతలో చంద్రగుప్తుడు చాణక్యుని కలవడానికి మళ్ళీ తిరిగి వస్తాడు. చంద్రగుప్తుడి ముఖంలో చింత కనిపిస్తుంది. చంద్రగుప్తుడు అడుగుతాడు, గురుదేవా, నాకు ఒక సందేహం వచ్చింది. చాణక్యుడు నవ్వుతూ, చెప్పు రాజా, ఏమిటి నీ సందేహం అంటాడు. మన రాజ్యంలో చాలామంది వ్యాపారులు ఉన్నారు, అందులో కొంతమందే ధనవంతులుగా ఉన్నారు, మరికొంతమంది పేదవాళ్ళుగానే ఉన్నారు, ఎందుకు అని అడుగుతాడు. చాలా మంచి ప్రశ్న. దీనికి సమాధానం తెలుసుకోవాలంటే మనం ఒక్కసారి మార్కెట్కి వెళ్దాం పదా అని చెప్పేసి చంద్రగుప్తుడిని చాణక్యుడు ఒక మార్కెట్కి తీసుకువెళ్తాడు. ఒక రెండు షాప్స్ని చూపిస్తాడు. ఒక షాప్ ఏమో చాలా రద్దీగా ఉంటుంది, ఒక షాప్ ఏమో చాలా ఖాళీగా ఉంటుంది. ఇప్పుడు చాణక్యుడు అంటాడు, ఆ రద్దీగా ఉన్న షాపుకి వెళ్దాం పదా అని అడుగుతాడు. అక్కడికి వెళ్ళి దుకాణదారుడిని అడుగుతాడు, అయ్యా మీ వ్యాపారం ఎలా ఉందని. అప్పుడు ఆ దుకాణదారుడు అంటాడు, చాలా బాగుందయ్యా, నేను నా కస్టమర్స్కి క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇస్తున్నాను, వాళ్ళకి ఏది కావాలో అది వింటున్నాను, వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ అన్నీ చేస్తున్నాను అంటాడు. అప్పుడు చాణక్యుడు, మంచిది, మీరు చాలా బాగా చేస్తున్నారని ఖాళీగా ఉన్న షాప్ దగ్గరికి వెళ్తాడు. మీ షాప్ ఎందుకు ఖాళీగా ఉందని అడుగుతాడు. అప్పుడు అతను, ఏమో అయ్యా, అతనిలా నేను పని చేయలేను, అతనిలా తక్కువ ధరలకు ఇవ్వలేకపోతున్నాను అంటాడు. అప్పుడు చాణక్యుడు అంటాడు, చూసావా రాజా, ఇదే వాల్యూ క్రియేషన్. కేవలం అమ్మడం కాదు, కస్టమర్కి ఎక్స్ట్రా వాల్యూ ఇవ్వడం. ఆ రద్దీగా ఉన్న షాప్ అతను ఈ ఖాళీగా ఉన్న షాప్ అతని కంటే తక్కువ ధరకే వస్తువులు అమ్ముతున్నాడు. సేమ్ ఇతని దగ్గర ఉన్న వస్తువే, కానీ తక్కువ ధరకు అమ్ముతున్నాడు. తనకి లాభం తక్కువే వస్తుంది, కానీ జనాలు ఎక్కువగా కొంటున్నారు, జనాలకి వాల్యూ పెంచుతున్నాడు. అలాగే ఎక్కువ మంది కొనడం వల్ల అతను కూడా లాభపడుతున్నాడు. చంద్రగుప్తుడు అంటాడు, దీనివల్ల మన రాజ్యానికి ఏం లాభం అని అడుగుతాడు. చాణక్యుడు అంటాడు, మనం గనక ఇలాంటి వ్యాపారుల్ని ఎక్కువగా ప్రోత్సహిస్తే వీళ్ళ వల్ల కస్టమర్స్ సంతోషంగా ఉంటారు, మన ఎకానమీ పెరుగుతుంది, ఇంకా రాజ్యంలో కొత్త కొత్త ఉద్యోగాలు పుడతాయి, అలాగే వీళ్ళందరి వల్ల మనకి ట్యాక్స్ వస్తుందని చెప్తాడు. చంద్రగుప్తుడు అద్భుతం గురుదేవా అని అంటాడు. సేమ్ ఇలాగే మనం కూడా వాల్యూ క్రియేషన్ని అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలి. మనతో మాట్లాడే వాళ్ళకి, మనం ఉద్యోగం చేస్తున్న కంపెనీకి, మనం పెట్టిన బిజినెస్లో ఎక్కడైనా సరే మన వల్ల వాల్యూ క్రియేట్ అవుతుందా లేదా అనేది ఆలోచించండి. మీరు వాల్యూ క్రియేట్ చేస్తున్నారు మీ పనితో అంటే మీకు డబ్బు వచ్చి తీరుతుంది, అందులో సందేహం లేదు. సో వాల్యూ క్రియేషన్ చేస్తున్నామా లేదా అనేది ఆలోచించండి. ఇలా మనం వీడియో చివరికి వచ్చేసాం. ఒకసారి వీడియో ముగించే ముందు ఈ చాణక్యుని కథల్ని సింపుల్గా రివైజ్ చేసేద్దాం. ధనం సంపాదనలో హార్డ్ వర్క్ చేయాలి, స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి అండ్ కుదిరినంత ప్రొడక్టివ్గా ఉండాలి. మన దగ్గరున్న ధనాన్ని మన దగ్గర పెట్టుకుంటే లాభం ఉండదు. ధనాన్ని మనకి లాభం ఇచ్చే పనిలో ఇన్వెస్ట్ చేయాలి. అలాగే ధనాన్ని కేవలం ఖర్చు చేయడమే కాదు, మన కష్టకాలంలో సహాయంగా ఉండడానికి మనం సేవ్ చేయడం కూడా నేర్చుకోవాలి. అలాగే ధనం వచ్చింది కదా అని నా దగ్గర అంత ఉంది ఇంత ఉందని అందరికీ చెప్పుకోవాల్సిన పని లేదు. ధనం విషయంలో గోప్యత చాలా మంచిది.
అలాగే ధనం విషయంలో గోప్యంగా ఉండాలి, కానీ పిసినారిధనం ఉండకూడదు. మీకు నచ్చిన వాళ్ళకి కొంత సహాయం చేయడం ఎప్పుడు మంచిదే. అలాగే మీ దగ్గరికి ధనం నిరంతరం వస్తూనే ఉండాలి అంటే మీరు వాల్యూ క్రియేట్ చేయడం నేర్చుకోవాలి. మీ వల్ల ఎక్కువ మందికి లాభం కలగడమే వాల్యూ క్రియేట్ చేయడం అంటే. సో మీకు ఈ వీడియోలో ఏమైనా వాల్యూ క్రియేట్ అయింది అని అనిపిస్తే ఎస్ I learn అని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయండి. Thank you so much for watching our videos. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.